మనలో చాలా మందికి ఒక డౌట్ ఉంటుంది, ఫలాలు తింటే ఆమ్లత్వం వస్తుందా లేదా పోతుందా? అసలు విషయం ఏమిటంటే ఫలాల వల్ల రెండు విధాల ఫలితాలు ఉంటాయి. ఆమ్లత్వం పెంచే ఫలాలు: నారింజ, ముసంబి, నిమ్మకాయ, ద్రాక్ష, అనాసపండు, పైనాపిల్, పచ్చి మామిడి, టమాటా. ఫలం అయినా ఆమ్లత్వం ఎక్కువగా ఇస్తుంది. ఇవి ఎక్కువగా ఆమ్ల స్వభావం కలిగినవి కాబట్టి ఎక్కువగా తింటే ఎసిడిటీ, మంట, గ్యాస్, రిఫ్లక్స్ లాంటి సమస్యలు వస్తాయి. ఆమ్లత్వం తగ్గించే ఫలాలు: అరటిపండు, పుచ్చకాయ, బొప్పాయి, జామపండు, ఆపిల్, బేరపండు, పియా. కొబ్బరి నీరు ఫలం కాదు, కానీ చాలా ఉపశమనం ఇస్తుంది. ఇవన్నీ సాఫ్ట్ గా ఆల్కలైన్ స్వభావం కలిగినవి కాబట్టి గుండెల్లో మంట తగ్గిస్తాయి, జీర్ణక్రియకు కూడా సహాయం చేస్తాయి.